మన ఇండియాలో 140 కోట్ల జనాభాలో ఏ వ్యక్తికి రాని ఆలోచన ఈ వ్యక్తికి వచ్చింది. సంవత్సరానికి 3 కోట్లు వచ్చే జాబ్ వదిలేసి అమెరికా నుంచి ఇండియాకి వచ్చేసాడు. ఇండియాలో ఉన్న అందరి ఆరోగ్యాన్ని నేను కాపాడుతానని లక్ష్యంగా పెట్టుకున్నాడు. దాదాపు సోషల్ మీడియాలో 50 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు ఈయనకి. ఈ రోజుల్లో ఎవరి పని వారిదే, మనుషులందరూ గుంపులో గోవింద నలుగురిలో నారాయణ అంటున్నారు. కానీ ఇతను అలా కాదు, ప్రజల ఆరోగ్యం కోసం ఎవరితోనైనా పోరాడతాను అంటున్నాడు. అతనే రేవంత్ హిమ్మత్సింగ్. ఈరోజు మనం ఈయన కోసం ఈ వీడియోలో తెలుసుకోబోతాం. అసలు ఎందుకని ఈయన యుఎస్లో జాబ్ వదిలేసుకుంటూ ఇండియాకి వచ్చాడు? 140 కోట్ల మంది జనాలకి ఈయన మంచి చేయాలనుకుంటున్నాడా, చెడు చేయాలనుకుంటున్నాడా? అసలు ఎందుకని వాళ్ళందరూ ఆరోగ్యాలు కాపాడుతారని స్టేట్మెంట్ ఇచ్చాడు? అసలు ఈయన ఎవరు అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. రేవంత్ హిమ్మత్సింగ్ లేదా ఫుడ్ ఫార్మర్. ఇతను 1992 ఫిబ్రవరి 29న కోల్కతాలో జన్మించాడు. నాన్న వ్యాపారి, ఉన్నత మధ్యతరగతి కుటుంబం. ఇండియాలో ఇంటర్ చదివాక ఎన్నో కలలతో అమెరికా వెళ్ళాడు. తన స్వప్నాలను మించే సాధించాడు. ఎంబీఏ చదివి మెకెన్సీ అండ్ కంపెనీలో కన్సల్టెంట్గా ఉద్యోగం సాధించాడు. ఈ ఏడాదికి 3 కోట్ల రూపాయల జీతం, 3 ఏళ్ల పాటు పనిచేశాడు. అప్పుడు కాస్త అనారోగ్యానికి గురైతే న్యూట్రిషన్ కోర్సు ఒకటి చదివాడు.